అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు మార్చి నెల జీతాలు, పెన్షన్లపై ఇప్పటి వరకు అందిన తాజా సమాచారం. నిన్నటి వరకు కూడా జీతాల బిల్లులు, పెన్షన్ల బిల్లులకి సంబంధించి బిల్లుల్లో కదలికైతే ఏమీ లేదండి. సడన్గా ఈరోజు ఉదయం నుంచి కూడా బిల్లుల్లో కదలికైతే వేగవంతమైంది. ఆర్బీఐ ఈ కుబేర్లోకి బిల్లులు అయితే వచ్చేసాయండి. ఉద్యోగుల జీతాలకు సంబంధించి లైన్ అయితే క్లియర్ అయింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగుల, పెన్షనర్లకు మార్చి నెల జీతాలు, పెన్షన్లపై ఇప్పటి వరకు అందిన తాజా సమాచారాన్ని గమనించినట్లయితే జీతాలు, పెన్షన్ల బిల్లుల్లో కదలికైతే వచ్చిందండి. చాలా వరకు బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ పరిధిలోకి అయితే వచ్చేసాయి. కొన్ని బిల్లులు మాత్రం గ్రీన్ ఛానల్ పరిధిని దాటి ఆర్బీఐ ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయి. ఈ రోజు నుంచి ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు జమ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలాగే ఈరోజు మార్నింగ్ ఆర్బీఐ బాండ్ల వేలంలో ఏపీకి నాలుగు వేల కోట్లకు ఆమోదం కూడా లభించింది. దీనికి సంబంధించి మనకు అప్డేట్ కూడా రావడం జరిగిందండి. నాలుగు వేల కోట్ల రుణం తీసుకున్న ప్రభుత్వం అని చెప్పేసి మనకి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీ ప్రభుత్వం మార్చి ఇరవై ఎనిమిదిన బహిరంగ మార్కెట్లో అప్పు తీసుకుంది. ఆర్బీఐ వద్ద సెక్యూరిటీలను వేలం చేసి నాలుగు వేల కోట్ల రుణం అయితే పొందింది. ఏప్రిల్ రెండవ తేదీన ఈ నగదు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకైతే జమ కాబోతుంది. కాగా మే నెల వరకు కూడా మరో తొమ్మిది వేల కోట్ల మేర రుణం తీసుకునేందుకు ఆర్బీఐకి ప్రభుత్వం ప్రతిపాదనలు కూడా సమర్పించడం జరిగింది. సో కాబట్టి జీతాలు, పెన్షన్లకి సంబంధించి లైన్ అయితే క్లియర్ అయిందండి. ఖచ్చితంగా మనకి ఏప్రిల్ ఐదవ తేదీ లేదా ఆరవ తేదీలోగా జీతాలు, పెన్షన్లు ప్రభుత్వ ఉద్యోగుల ఖాతాలకు జమ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇదండి. For more update subscribe our channel. So జీతాలు, పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం. Thank you.